ఇక డీటెయిల్ చూస్తే హైదరాబాద్లోని హైటెక్స్లో గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల ప్రదానోత్సవం వైభవంగా జరిగింది. గద్దర్ ఫిల్మ్ అవార్డును సీఎం రేవంత్ రెడ్డి ప్రదానం చేశారు. ఎన్టీఆర్ నేషనల్ ఫిల్మ్ అవార్డును నందమూరి బాలకృష్ణ, ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్, ఉత్తమ నటిగా నివేదా థామస్, ఉత్తమ దర్శకుడిగా నాగ్ అశ్విన్లు పురస్కారాలు స్వీకరించారు. హాలీవుడ్, బాలీవుడ్ చిత్ర పరిశ్రమలను కూడా హైదరాబాద్ గడ్డ మీదకు తీసుకురావాలని సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. తెలుగు సినీ పరిశ్రమకు అన్ని విషయాల్లోనూ తమ ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కొన్ని అంశాల్లో కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పటికీ సినీ పరిశ్రమ అభివృద్ధికి తోడ్పాటును అందించడంతో పాటు సముచిత స్థానం కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆయన స్పష్టం చేశారు.
Telangana Gaddar film awards twenty twenty five దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ అవార్డు కార్యక్రమాన్ని నిర్వహించాలని సినీ పరిశ్రమకు సంబంధించిన ప్రముఖులు, ముఖ్యంగా యువమిత్రులు దిల్ రాజు గారు, ఆ సినీ పరిశ్రమకు సంబంధించిన చాప్టర్ మీ ప్రముఖులందరూ కలిసి మీకేం కావాలనో చెప్పండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది. మీరు కష్టపడితే బాలీవుడ్, హాలీవుడ్ హైదరాబాద్కి వస్తుంది. దానికి సంబంధించి మా వైపు నుంచి సంపూర్ణమైన సహకారం ఉంటుంది. ఈరోజు గద్దరన్న, గద్దరన్న అంటే ఒక చైతన్యం, గద్దరన్న అంటే ఒక విప్లవం, గద్దరన్న అంటే ఒక వేగు చుక్క. గద్దరన్న స్ఫూర్తితోని ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మేము సాధించుకున్నాం. జయ జయ హే తెలంగాణ అందించిన అందెశ్రీ, ఈరోజు జై బోలో తెలంగాణ అందించిన గద్దరన్న మాకందరికీ స్ఫూర్తి. అలాంటి స్ఫూర్తితోనే మేము పోరాటం చేసినాం. ఈ పోరాటం ప్రజల కోసమే, ప్రజలకు అవసరమైన సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించడానికి నిత్యం వారిని స్ఫూర్తిగా తీసుకుంటాం. ఈరోజు తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ తీసుకున్న వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. Telangana Gaddar film awards twenty పద్నాలుగు సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.
గతంలో భారతీయ సినీ పరిశ్రమ అంటే బాలీవుడ్ అని చర్చించుకునేవారని, ఇప్పుడు భారతీయ సినీ పరిశ్రమ అంటే తెలుగు సినీ పరిశ్రమగా చెప్పుకోవటం అందరికీ గర్వకారణమన్నారు. తమ ప్రభుత్వం చిత్ర పరిశ్రమను గౌరవించి అన్ని వసతులు కల్పిస్తోందని వివరించారు. నటులు, దర్శకులు సినీ పరిశ్రమను ప్రోత్సహించేందుకు పంతొమ్మిది వందల అరవై నాలుగులో నంది అవార్డులు తీసుకొచ్చారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తొలిసారి ఉత్తమ నటుడిగా అక్కినేని నాగేశ్వరరావు నంది అవార్డు అందుకున్నారు. అప్పటి నుంచి ఉమ్మడి రాష్ట్రంలో పద్నాలుగేళ్ల క్రితం వరకు నంది అవార్డులు ఇస్తూ వచ్చారని తెలిపారు. తర్వాత వివిధ కారణాలతో అవి ఆగిపోయాయని అన్నారు. అవార్డుల కార్యక్రమాన్ని పునరుద్ధరించాలని సినీ పరిశ్రమ ప్రముఖులు టీఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ప్రతిపాదించారు. తమ ప్రభుత్వం నంది అవార్డుల స్థానంలో తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డుల పేరుతో ప్రదానం చేయాలని నిర్ణయించిందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు.